జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మీకు చేతబడి చేశారని అనుమానం ఉందా? మరి వారి లక్షణాలు ఎలా ఉంటాయి? నిజానికి చేతబడి అనేది కూడా ఒక తంత్రంలో ఒక విశేషమైనటువంటి విద్యనే చెప్పుకోవచ్చు. మామూలు సాత్వికమైనటువంటి పూజ కంటే కూడా ఈ తాంత్రిక పూజ చాలా కష్టం. సాత్వికమైనటువంటి పూజలో మనం కొన్ని అటు ఇటు చేసినా పర్లేదేమో, కానీ తాంత్రిక పూజలో ఎలా చెప్పారో అలా చేయకపోతే అలా చేసినటువంటి వాళ్ళు కూడా ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ తాంత్రికం ఎందుకు చేస్తూ ఉంటారు అంటే వాళ్ళ పని అనుకున్నటువంటి పనులు త్వరగా అయిపోవాలని కొంతమంది చేస్తూ ఉంటారు. కొంతమంది తాంత్రికోపాసన చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చూడ్డానికి భీకరంగా ఉండి చూడగానే మనకి తెలిసిపోతుంది. ఒక అమ్మవారి ఉపాసన చేస్తున్నారు అని ఒక వ్యక్తిని చూసి మనం ఎలా చెప్తామో వీళ్ళు తాంత్రిక ఉపాసన చేస్తున్నారు అన్నటువంటి విషయం కూడా బాగా తెలిసినటువంటి వారికి అర్థమైపోతుంది. మరి మనకి ఏదైనా చేతబడి చేశారు అన్నటువంటి విషయం ఎలా అర్థమవుతుంది అంటే అసలు ఆకలి వెయ్యకపోవటం. వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా అనారోగ్య సమస్య, లేకపోతే ఏదైనా చేశారా, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎన్ని మందులు వేసినా కూడా లొంగనటువంటి వ్యాధులు అలాంటివి ఉన్నట్లయితే ఆకలి వేయకపోవటం, నిద్ర పట్టకపోవటం, నిద్ర పట్టినా మధ్యలో మెలకువ వచ్చేసి నిద్ర పట్టక భయం భయంగా అనిపించటము, అలాగే గుండెల్లో ఒక రకమైనటువంటి గుబులుగా అనిపించటం, మనిషి పీక్కుపోవటం. కొంతమందిని చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది అంటాము, వీళ్ళని చూడగానే ప్రేతకళ ఉట్టిపడుతుంది, ఏంట్రా అలా అయిపోయా పీక్కుపోయి పీనుకలా అంటూ ఉంటారు కొంతమంది. అంటే ఆ కళ అనేది తగ్గిపోవటం, ఒకవేళ ఆకలి వేసినా తినలేకపోవటం. ఇంకొకటి ఏంటంటే పట్టుకున్నటువంటి వస్తువులు పట్టుకున్నట్లు కింద చేజారి పడిపోవడం, భగవంతుడి పూజ చెయ్యాలి అన్నటువంటి ఆలోచన అస్సలు కలగకపోవటం. మొన్నటి వరకు పూజ చేసే వాళ్ళే అయినప్పటికీ కూడా మనసు రాకుండా ఉండటం పూజ చెయ్యాలి అన్నా. ఇలాంటి లక్షణాలన్నీ కనుక మనకి కనిపిస్తూ ఉంటే వెంటనే మనము మనకి చేతబడి జరిగింది అని మనము నిర్ణయించుకోవచ్చు. ఏదో 1-2 రోజులు కాదండోయ్, ఇప్పుడు అందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు కాబట్టి వాళ్ళకి నిద్ర పట్టదు, అర్ధరాత్రులు అపరాత్రుల వరకు పనిచేయడం అలవాటైపోయింది కాబట్టి ఏదో 1-2 రోజులు కాకుండా అది కనుక కంటిన్యూ అవుతుంటే అసలు నిద్ర లేకపోవటం, ఆకలి లేకపోవటము, నిరుత్సాహము, పీకుపోవటం ఇలాంటి లక్షణాలు ఉంటే మీకెవరో చేతబడి చేసినట్టుగానే లెక్క. ఓ దీనికి ఏంటి విరుగుడు అని మనం భయపడక్కర్లేదు. ఈ తాంత్రికాన్ని కూడా ఆపేటటువంటి శక్తి దైవ బలానికి ఉంటుంది. మన నిత్యం కనుక భగవదారాధన చేస్తూ ఉంటే మనసు ఎంత మొరాయించినప్పటికీ కూడా నేను నమ్ముకున్నటువంటి భగవంతుడు నన్ను ఒడ్డుకు చేరుస్తాడన్నటువంటి ఆలోచనతో భగవంతుడి పాదాలు కనుక పట్టుకొని కూర్చుంటే తప్పకుండా ఈ తాంత్రిక విద్యలేవి మనకేమీ చేయలేవు. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే హనుమద్ ఉపాసన, హనుమంతుడికి సంబంధించినటువంటి చాలీసా చదవటం, హనుమంత్ భుజంగ స్తోత్రం అని ఉంటుంది, చాలా మహిమాన్వితమైనది. తులసీదాస్ గారు కూడా ఎవరో చేతబడి చేస్తే ఆయన కూడా ఆయన రాసినటువంటిదే ఈ భుజంగ స్తోత్రం, హనుమాన్ భుజంగ స్తోత్రం. హనుమంతుడికి సంబంధించినటువంటి భుజంగ స్తోత్రాన్ని చదవటం, ఇలాంటివి చేసినట్లయితే హనుమంతుడికి సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఆయన వాలాన్ని తలుచుకోవటం చాలా శక్తివంతమైనది. హనుమంతుడి యొక్క వాలం అంటే తోక. ఎటువంటి దుష్టశక్తినైనా ఆయన తన తోకతో తిప్పి నేలకేసి కొడతాడు. ఇది మనం గుర్తుంచుకొని మనము నిత్యము హనుమదుపాసన చేస్తూ బయటికి వెళ్ళేటప్పుడు జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ అనేసి జై హనుమాన్ జై జై హనుమాన్ అంటూ 12 సార్లు అనుకుంటే కనుక మనకి ఎటువంటి విఘ్నాలు జరగవు. దారిలో ఏదైనా తొక్కినప్పటికీ కూడా ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. భక్తి విశ్వాసం ముఖ్యం. భయపడకుండా మనం ఇవి పాటిస్తే తొందరగా ఒడ్డుకు చేరుతాం. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమై మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామని కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.